ఓవరీలు లేదా అండాశయాల ఉపరితలం మీద లేదా లోపల సిస్టులు లేదా నీటి బుడగల్లాంటివి సాధారణంగా ఎలాంటి ఇబ్బంది కలిగించవు. అవి ఉన్నట్టు ఏ లక్షణం ఉండకపోవచ్చు కూడా. కానీ హఠాత్తుగా పొత్తి కడుపులో తీవ్రమైన నొప్పి మొదలైనా, నొప్పితో పాటు వాంతులు లేదా జ్వరం ఉన్నా, శరీరం చల్లబడి వేగంగా శ్వాస తీసుకోవడం, తల తిప్పినట్టుగా నీరసంగా ఉన్నా తక్షణం వైద్య సహాయం తీసుకోవాలి. స్త్రీల పునరుత్పత్తిలో ప్రధాన పాత్ర పోషించే రెండు అండాశయాలు బాదాం పప్పు పరిమాణంలో గర్భసంచికి ఇరువైపులా ఫెలోపియాన్ గొట్టాలతో కనెక్ట్ అయి ఉంటాయి. ప్రతి నెల అండాలు ఈ ఓవరీలలో తయారై పరిపక్వత చెంది విడుదలవుతాయి. ఈ ప్రక్రియలో ఓవరీల మీద లేదా లోపల నీటి బుడగల్లాంటివి సిస్ట్లు ఏర్పడి వాటికవే పగిలిపోతుంటాయి. ఒక్కోసారి అలా జరగక సిస్ట్లు పెద్దవై మెలికపడ్డం లేదా పగలవచ్చు. అప్పుడప్పుడు వచ్చిపోయే పొత్తి కడుపు లేదా డొక్కల్లో నొప్పి, ప్రధానంగా బొడ్డు కింద నొప్పి, పొట్ట ఉబ్బరించినట్టుగా ఉండే ఈ లక్షణాలు ఒవేరియన్ సిస్ట్లను సూచిస్తాయి. వైద్య సహాయం తీసుకోవడం ద్వారా తీవ్రమైన పరిస్థితి ఎదురుకాకుండా ఉంటుంది.